ఏడు కొండల వెంకటరమణ, పద్మావతి ప్రియ వెంకటరమణ, రమణీయ రూప వెంకటరమణ, వెంకటరమణుని చూసారా?
ఆడనా పాండురంగని పాడనా,
రంగారంగని ఆడనా పాండురంగని పాడనా,
రంగారంగని ఆడనా పాండురంగని పాడనా,
రంగారంగని ఆడనా పాండురంగని.
వచ్చెను తల్లి గోదమ్మ.
వచ్చెను తల్లి గోదమ్మ,
వచ్చెను తల్లి గోదమ్మ,
వచ్చెను తల్లి గోదమ్మ,
వచ్చెను తల్లి గోదమ్మ.
పాల సముద్రుని పుత్రికగా,
పాల సముద్రుని పుత్రికగా,
అనందాముని ప్రాణసఖి,
అనందామని ప్రాణసఖి,
నాని దగ్గరికి వెళ్తావా? నాను నాని రాజమమ్మ వాళ్ళ నాన్న.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. ధనుర్మాసం ఆఖరి శుక్రవారం తీసిన వీడియో అన్నమాట ఇది.
ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున గోదాదేవి అమ్మవారికి పల్లకి సేవ జరుగుతుంది అన్నమాట. అయితే ఈ శుక్రవారం నాలుగవ శుక్రవారం అవడంతో భక్తులు ఎక్కువ సంఖ్యలో వచ్చేసి అమ్మవారి పల్లకి సేవలో అయితే ఉత్సాహంగా కోలాటాలు, ఆటపాటలు, భజనలు చేస్తూ పల్లకి సేవ ఘనంగా నిర్వహించారు. పల్లకిలో అమ్మవారి సేవ పూర్తి అయిన తర్వాత అమ్మవారి అష్టోత్తర నామాలతో కుంకుమార్చన అయితే చేయడం అయింది. అమ్మవారికి సమర్పించినటువంటి కుంకుమను అందరికీ ఇవ్వడం అయింది. తర్వాత తీర్థప్రసాదాలు ఇవ్వడం అయిందన్నమాట.
ఏ రంగా రంగా, ఏ రంగా రంగని ఆడనా, పాండురంగని పాడనా. రంగా రంగని ఆడనా, పాండురంగని పాడనా. ఏ రంగా రంగా, ఏ రంగా రంగా, ఏ రంగా రంగని ఆడనా, పాండురంగని పాడనా.
రంగారంగని ఆడనా, పాండురంగని పాడనా.
రంగా రంగని ఆడనా, పాండురంగని పాడనా.
కాదు, ఫోన్ దగ్గరికి రానా.
పురాణ పురుష గోవింద,
పురాణ పురుష గోవింద,
పురాణ పురుష గోవింద.
రామయ్య ఎక్కినాడు పడవ, రామయ్య ఎక్కినాడు
పడవ.
రతనాల నా పడవ. ఎక్కిండు రతనాల నా పడవ. హైలో సీతమ్మ ఎక్కింది చిత్రాల నా పడవ. హైలో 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 హైలెస్స హంస కథ నా పడవ.
దండలు బాగా ఇక్కడ.
చివరి దశలో అమ్మవారి పరిపూర్ణమైన కృపా కటాక్షాలు ఉంటేనే సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి సకల సౌభాగ్యాలు భక్తులు అమ్మవారి పల్లకి సేవలో పాల్గొని అమ్మవారి యొక్క పరిపూర్ణమైన కృపా కటాక్షాలు చేసుకో అని మనకి మానవ జన్మను ఉపదేశాడు. కాబట్టి ఇందులో కేవలం ఆ భగవంతుడి యొక్క శుభతిథో అస్మాకం ఆరోగ్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణార్థం లోక కళ్యాణార్థం సంకల్పిత ధనుర్మాస వ్రత మహోత్సవే భృగువాసరే సాయంకాలే గోదాదేవి పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధ్యర్థం గోదాదేవి ప్రీత్యర్థం గోదా కుంకుమ అర్చనం అద్య కరిష్యే.
సంకల్పిత ధనుర్మాస వ్రత మహోత్సవే భృగువాసరే సాయంకాలే గోదాదేవి పరిపూర్ణ కటాక్ష సిద్ధ్యర్థం గోదాదేవి ప్రీత్యర్థం గోదా కుంకుమ అర్చనం అద్య కరిష్యే.
కర్కటే పూర్వ ఫల్గుణ్యా
కర్కటే పూర్వ ఫల్గుణ్యా
తులసీ కాననోద్భవ
తులసీ కాననోద్భవ
పాండ్యే విశ్వంభర గోదా వందే శ్రీరంగనాయకి.
పాండే విశ్వంభర గోదా వందే శ్రీరంగనాయకి.
మీరు అష్టోత్తరాయ నమః, ఓం సత్యై నమః, ఓం గోపీవేషధరాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం భూసుతాయై నమః, ఓం భోగశాలిన్యై నమః, ఓం తులసీకాననోద్భూతాయై నమః, ఓం శ్రీయై నమః, ఓం ధన్యపురవాసిన్యై నమః, ఓం భట్టనాథప్రియకన్యై నమః, ఓం శ్రీకృష్ణైక భోగిన్యై నమః, ఓం అముక్తమాల్యదాయై నమః, ఓం బాలాయై నమః, ఓం రంగనాథప్రియాయై నమః, ఓం పరాయై నమః, ఓం విశ్వంభరాయై నమః, ఓం కళాలాపాయై నమః, ఓం యతిరాజ సహోదర్యై నమః, ఓం కృష్ణానురక్తాయై నమః, ఓం సుభగాయై నమః, ఓం సురవశ్రీయై నమః, ఓం సలక్షణాయై నమః, ఓం లక్ష్మీప్రియసఖ్యై నమః, ఓం శ్యామాయై నమః, ఓం దయాచురదుగంజలాయై నమః, ఓం పుణ్యావిభవాయై నమః. ఓం రమ్యాయై నమః. ఓం ధనుర్మాసకృతమానదేవిరసంగజాయై నమః. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మధ్యే మధ్యమకపాణిం ప్రోక్త్య. సోచ్చిష్టమాలికా బంధగంధ బంధురవిశ్రవే విశ్వతీర్థమనోధ్యాయే గోదాయే నిత్యమంగళం. ఆదిశాకించలంకారహస్తకంకణపాణయే విశ్వతీర్థమనోధ్యాయే గోదాయే నిత్యమంగళం. శ్రీమద్దేవి విశ్వతీర్థాభ్య మనోనందనేశ్వరే నందనందన సుందరే గోదాయే నిత్యమంగళం. కంకణే పూర్వశూన్యాం తులసీ కాననోత్సవ ఆంగే విశ్వంభర గోదా వందే శ్రీరంగనాయకీం. దివ్యమంగళ నీరాజన దీపం సందర్శయామి. బోల్ గోదా మాతా కీ.